లైఫ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా? అందరికీ నమస్కారం. నేను మీ అనంత మరిస్వామి. మన ఆదోనిలో ఇంపాక్ట్ సంస్థ ద్వారా మైండ్ పవర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఉచిత వ్యక్తిత్వ వికాస నైపుణ్యం ప్రోగ్రాం జరుగుతుంది. One day life changing training. Place అనంత మంగళ ఆంజనేయ స్వామి దేవాలయం. డేట్ ఏప్రిల్ 13, 2025. సమయం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. నేర్చుకునే అంశాలు: career guidance, life skills, human relationship, communication skills, interview techniques, stage fear, time management, leadership skills మొదలైన అంశాలు ట్రైనింగ్ ఇవ్వబడును. ఎవరు జాయిన్ అవ్వచ్చు? Students, teachers, private employees, real estates, youth, unemployees, home makers. ఎవరు సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో అందరూ జాయిన్ అవ్వచ్చు. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి మాకు స్పాన్సర్స్, డోనర్స్ కావాలి. మమ్మల్ని సంప్రదించండి. మీ విజయ్ కుమార్, మీ అనంత మరిస్వామి, 8099614389. నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల ఆగిపోతుంది. Thank you.